Welcome to Varna audio stories. Ninnu Kori మనసుకి నచ్చిన మధురమైన ప్రేమ కథ. ఇప్పుడు చిన్నా చెప్పినవి, గుడిలో వాళ్ళు చెప్పినవి, తండ్రి చెప్పినవి, ఇలా ప్రతి అంశం తరచి తరచి చూసుకుంటూ గౌరీ ఆలోచనలతోనే నిండిపోయింది రాధిక. ఏంటో క్షణక్షణానికి గౌరీ గురించిన ప్రతి విషయం, ప్రతి ఆలోచన గొప్పగా కనిపిస్తుంటే అతన్ని ఇన్ని రోజులు తప్పుగా అనుకున్నానని తన ఆలోచన తనని వెక్కిరిస్తుంటే అతని ఔన్నత్యం ముందు తనకి తానే చాలా చిన్నగా కనిపిస్తుంది రాధిక. దామిని అనే ఒక మనిషి అసలు లేకపోయి ఉంటే ఎంత బాగుండేది. నీ ప్రేమకి, నీ ఔన్నత్యానికి నా మనసు ఆగడం లేదు గౌరీ అని స్వార్థంగా ఆలోచిస్తున్న మనసుతో, నీ పక్కన ఉండే అర్హత నాకు లేదు, అందుకే ఈ విధమైన శిక్ష నాకు అని మళ్ళీ తనకు తానే చెప్పుకుంటుంది. ఇంటికి వచ్చిన గౌరీని చూసిన క్షణం ఆమె మనసు ఎంతగా పరవళ్లు తొక్కుతుందో, అతన్ని చేరమంటూ ఎంతగా పోరు పెడుతుందో ఆమెకే తెలుస్తుంది. అర్హత అంటూ వెక్కిరిస్తున్న అతని పెళ్లి, ఉంటావా నాతో అంటూ గౌరీ ఆమెతో సంతకాలు పెట్టించుకున్న అగ్రిమెంట్ ఆమెను గౌరీ వైపుకు అడుగు వేయకుండా నిలిపేస్తుంటే ఆలోచనలకు కళ్ళెం వేసి కట్టేయలేదు, కళ్ళకి తాళం వేసి మూసివేయలేదు, మనసుకు మర్చిపోమంటూ మనసుకు మర్చిపోమంటూ చెప్పలేదు, నలిగిపోతూ నటిస్తూ గడిపేస్తుంది. గౌరీ వేస్తున్న ప్రేమ ముందుకు గౌరీ వేస్తున్న ప్రేమ మందుకు ఆదమర్చి తనని తాను కోల్పోతూనే, అలా కోల్పోతే జరిగే అనర్థం దామిని రూపంలో భయపెడుతుంటే, అగ్రిమెంట్ రూపంలో హెచ్చరిస్తుంటే, తండ్రి గురించిన తలపుతో తల్లడిల్లుతూ అతన్ని దూరం పెట్టలేక, తన ప్రేమను చెప్పలేక నలిగిపోతూ నటిస్తుంది. నోరు తెరిచి చెప్పుకోలేకపోయినా మనసులోని భావాలను మనసు గ్రహించగలదు. మనసుకి మనసుకి మధ్యన ఏ భాష అవసరం లేదు. అది ఒక అందమైన ప్రేమ భాష. అందుకనే మనసుకు మాత్రమే తెలుస్తుంది. తనకు చేరువవుతున్న అమ్మడి మనసు ఆమె సాన్నిహిత్యాన్ని అనుక్షణం ఆస్వాదిస్తూ ఎప్పుడెప్పుడు తన మిర్చి నోటి వెంట తనకు కావలసిన మాట వింటానని ఆత్రంగా వేయి కళ్లతో ఎదురుచూస్తున్నాడు గౌరీ. తను నోరు తెరిచి చెప్పకపోయినా గౌరీ తన కోసం అర్థం చేసుకుని తెచ్చిపెట్టిన శానిటరీ ప్యాడ్స్ చూస్తూ అమ్మడి మనసు బాధతో మూలుగుతుంది. అలాగే వాటిని చూస్తూ ఆ సమయంలో తండ్రి తన కోసం ఎంతగా కష్టపడ్డాడో, ఎంతగా బాధపడ్డాడో తలుచుకుని కన్నీరు పెట్టుకుంటుంది. అన్నీ బాగుంటే నాన్నకి నేనే చెప్పేదాన్ని, కానీ ఇలా చెప్పలేను గౌరీ. నీతో మాట్లాడాలి, దీని గురించి ముందు నీతో మాట్లాడాలి. నాన్నకి ఈ విషయం తెలిసేలోపే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని మనసు చంపుకుంటూ కావలసింది తీసుకొని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చేసరికి ఎదురుగా గ్లాస్తో గౌరీ దర్శనమిచ్చాడు. అనుకోని టైంలో అనుకోని విధంగా కనిపించిన గౌరీని చూసి దడుచుకొని, ఏం చేస్తున్నావు గౌరీ ఇక్కడ అంటూ అదురుతున్న గుండెల మీద చేయి వేసుకుంటుంది. దగ్గరుండి ఇవి తాగించి వెళ్దామని వచ్చాను అని అమాంతం అమ్మడిని దగ్గరకు లాక్కొని గ్లాసులో ఉన్నదంతా గటగటా అమ్మడికి పట్టిస్తాడు. బలవంతంగా తాగించేదానికి కొరపోతుంటే గొంతులో నరాలు వగరుతో బిగుసుకుపోతుంటే ఊపిరి ఆడక ఇబ్బంది పడుతున్న అమ్మడి గుండెల మీద చేయి వేసి రుద్దుతూ కొంచెం ఇంకొంచెం అంటూ అట్టాగే మొత్తం పట్టేస్తాడు. అది తాగడం అయిపోగానే నోట్లో బెల్లం ముక్క పెట్టేసి హాయిగా నుంచున్నాడు. మొత్తంగా ముడుచుకుపోయిన ముఖంతో ఏంటిది గౌరీ అంది వికారంగా ఉన్న ఫీలింగ్తో. మెంతుల కషాయం ఈ టైంలో తాగితే పొత్తి కడుపు నొప్పి రాదు, రాత్రికి వేడి నీళ్ల కాపడం పెడతాను, ఇక వెళ్ళొస్తాను అని వీడమర్చి చెప్పి అమ్మడిని కౌగిలించుకుని ముద్దు పెట్టి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ ఆ అంటూ అరుస్తుంది చిరాక్తో. ఈ చాదస్తం కూడా ఉంది గౌరీ నీకు, నా ప్రాణం తీయటానికి అని విసుక్కుంటూ నోట్లోని వికారానికి బెల్లం ముక్కని చప్పరించుకుంటూ వెళ్లి మంచం మీద అడ్డం పడుతుంది. బయటికి రావద్దు అని ఆర్డర్ వేసిన గౌరీ మాటకి చచ్చినట్టు గదిలోనే ఉండి గడిపెట్టలేని ఆ తలుపులు తీసి తెగ తిట్టుకుంటుంది పాపం అమ్మడు. వేడివేడి అన్నంలో వడ్డించిన చారుని విచిత్రంగా చూస్తుంది రాధిక. ఏంటిది గౌరీ, జిగురు జిగురుగా ఇలా ఉంది అంటూ అనుమానంగా దానిలో చూపుడు వేలు పెట్టి టేస్ట్ చేస్తుంది. మెంతుల చారక్క ఎండలకి చలువని వద్దని మొత్తుకున్నా వినకుండా బావ చేయిస్తాడు, తినక తప్పదు అని ముఖం మార్చేస్తాడు చిన్న. మెంతుల చారా అంటూ భయంతో చటుక్కున లేచి నిలబడిపోతుంది అమ్మడు. తాగిన మెంతుల కషాయం వికారం ఇంకా గొంతులోనే పలకరిస్తుంటే, ఎందుకంత కంగారు, నీ చేతికి ఏ పని లేదులే కూర్చో అని చేయి పట్టుకుని లాగి కూర్చోబెట్టి ఎదురుగా ఉన్న చిన్న వైపు ఒక కన్ను పైకెత్తి చూస్తూ, రాయ్ తిన్నగా తిన్నావంటే ప్లేట్లోని తిండి నోట్లోకి వెళ్తుంది, లేదంటే ప్లేట్తో సహా నువ్వు బావిలోకి పోతావు అంటూ హాట్గా వార్నింగ్ ఇస్తాడు. బావ వార్నింగ్కి గతుక్కుమంటూ, వద్దులే బావా, ఇంతోటి దానికి బావిదాకా ఎందుకు, నాకు నా ప్లేట్కి సేఫ్టీ ప్లేస్ నేను చూసుకుంటాలే బావా అని మెల్లగా అక్కడి నుంచి జారుకుని లక్ష్మి దగ్గరికి పోతాడు. ఏటి సిన్నోడా, ఈరోజు కూడా అన్న గెంటేశాడా అంటూ ఆట పట్టిస్తున్న లక్ష్మి మీద గుర్రుమంటూ, పోవే, నా బావ నన్ను ఎందుకు గెంటుతాడు, అక్కకి బావకి స్పేస్ కావాలని నేనే వచ్చేసా అని కవర్ చేసుకుంటూ లక్ష్మి గదిలో సెటిల్ అవుతాడు. గౌరీ నేనెప్పుడూ తినలేదు, నాకొద్దు ప్లీజ్ అంటూ ఏడు ముఖంతో బతిమలాడుతున్న అమ్మడి గడ్డం పట్టుకుని, ఎప్పుడూ తినంది నా చేత్తో ఇప్పుడు తింటున్నావు, బాగుంటాది పట్టు అంటూ ముద్దుగా ముద్ద నోట్లో పెట్టి చటుక్కున నోరు మూసేస్తాడు. జిగురు జిగురుగా ఉన్న మెంతిచారు ముద్ద జర్రున గొంతులోకి జారిపోయింది. కొంచెం వగరుగా, కొంచెం పుల్లగా, కొంచెం తీయగా ఒక వింతైన రుచితో అమ్మడి ఒళ్ళు జల్దరిస్తుంటే మొదటిసారి తింటున్న ఆ రుచికి గమ్మత్తుగా అనిపిస్తుంటే కళ్ళు మూసేసుకుంది ఆ రుచి ఫీల్ అవుతూ. అమ్మడి ఫీలింగ్స్ చూసి నవ్వుకుంటూ, బాగుంది అని చెప్పు, బాగోలేదని మారం చేసావే అనుకో, ముద్దకి ఒక ముద్దుతో మూరిపెంగ పెట్టేస్తా, ఆ తరువాత నీ ఇష్టం అంటూ చిలిపిగా బెదిరిస్తున్నాడు. ఆ మాటకి ఎన్ని ముద్దలైనా అతని చేత్తో అలాగే తనివి తీరా తినాలి అని అనిపిస్తున్న మనసుతో బెరుకుగా గౌరీని చూస్తూ బాగుంది అంది సన్నటి స్వరంతో. ఏంటి ముద్ద లేక ముద్ద అని కళ్ళు ఎగరేస్తున్నాడు వాడి చూపులతో అమ్మడిని కవ్విస్తూ. బాగా ఆడుకుంటున్నాడు నాతో అని మనసులో అనుకుంటూ చారు అంది పైకి ఏ భావం లేని ముఖంతో. అమ్మడి సమయానుకూల సమాధానానికి అందంగా నవ్వుకుంటూ, నువ్వు మంచి పిల్లవి, తెలివి బాగా పెరిగింది, ఇట్టాగే నేర్చుకో, ముందు ముందు బాగా అవసరం అవుతాది అని ఆడుకుంటూనే వేడివేడి అన్నంతో మెంతి చారుకి నంచుతున్న వడియాలతో అమ్మడికి కడుపు నిండా తినిపిస్తూ అదే ఎంగిలి తాను పంచుకుంటూ హాయిగా భోజనం పూర్తి చేశారు. అమ్మడికి నెలసరి రోజు మొదలు తదుపరి మూడు రోజులు వరుసగా మెంతిచారు, లక్ష్మీచారు, పెసరకట్టు, కమ్మటి రోటి పచ్చళ్ళు, చలువ చేసే మజ్జిగ, కషాయాలతో రోజు తానే తినిపించుకుంటూ అమ్మడి బొజ్జ నింపేస్తున్నాడు. కాఫీ తాగినా పర్లేదు, ఉదయాన్నే నాతో పాటు రోజు రాగి జావా, పగలు రెండు జ్యూసులు, రాత్రికి పాలు ఖచ్చితంగా రోజు లోపలికెళ్ళాలి అని అమ్మడికి ఆర్డర్ వేస్తూ కాస్త రాధికకి దగ్గరగా వచ్చి ఆమె చేతి వేళ్ళు నెమ్మదిగా లాగుతూ, రేపు నన్ను మొయ్యాలి అంటే కాస్త బలంగా ఉండాలి కదా మిర్చి బేబీ, బొజ్జ మీద బొజ్జుంటేనే ఊపిరికి ఉక్కిరి బిక్కిరి అవుతున్నావు, మొత్తంగా అయితే మరీ కష్టం అవుతుంది కదా అని మత్తెక్కించే నవ్వుతో గోముగా చెప్తున్నాడు. భగవంతుడా అని అసహనంగా సాగదీస్తూ అతని నుంచి తన చేతిని వెనక్కి లాక్కుంటుంది. వెళ్ళు, నువ్వు ముందు బయటికెళ్ళు, క్షణం కూడా ప్రశాంతంగా ఉండనివ్వకుండా చంపుతున్నావు నన్ను, ఎప్పుడూ ఈ గోలేనా అని గబగబా గౌరీని బయటికి తోసేసి గడిపెట్టలేని తలుపుని గట్టిగా వేసి దానికి అడ్డంగా నిలబడుతుంది. బయట నుంచి తలుపు మీద రెండు చేతులు పెట్టి చెప్పలేనంత హాయిగా పెద్దగా నవ్వుతున్నాడు గౌరీ. మిర్చి బేబీ ఈ మాత్రం సరిపోదు, ఇంకాస్త పెద్దగా పెద్దగా అరవాలి నా మీద, ఇంకాస్త బలం కూడా పెరగాలి, ముందు ముందు వచ్చేస్తుందిలే, నాకా నమ్మకం ఉండాది. ఈ రోజు నీ నోటి ముత్యాలకి ఓ వంద ముద్దులు, వెళ్ళొస్తాను, మళ్ళా రాత్రికి మందేస్తాను అని అరిచి చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాడు అని ఫిక్స్ అవుతూ తలుపు వదిలి ఇవతలికి రాగానే అది కిర్రుమనే శబ్దంతో నెమ్మదిగా తెరుచుకుంటూ, తలుపు బాగు చేయించాలా, వచ్చిన అవకాశాన్ని వదులుకునేంత పిచ్చోణ్ణి కాదు అని నొక్కి వక్కాణిస్తున్న గౌరీ మాటలను గుర్తు చేస్తూ అమ్మడిని వెక్కిరిస్తుంటే, ఆడుకుంటున్నారంతా కలిసి నాతో అనుకుంటూ గుబులుగా దాన్నే చూస్తుంది. రేపొక్క రోజుంది, అసలు అవకాశం ఇవ్వడం లేదు, ఎలాగైనా గౌరీతో మాట్లాడాలి అని స్థిర నిర్ణయంతో ఆలోచనలన్నీ మాని గుండె బండ చేసుకుంది. గౌరీని వదిలి వెళ్లే దారి కోసం అతన్ని ఒప్పించే తీరుకై మాటలు అల్లుకుంటుంది. నిండు ఆకాశాన్ని ఏలే రారాజు పడమరకు వదలగా చంద్రుడు నెలరాజుగా ఆకాశంలో విరిశాడు. వద్దంటూ ఆపలేదు, దూరమంటూ నెట్టలేదు. చేసిన ప్రయత్నం విఫలించి మరింత భద్రంగా అమ్మడి భయానికి ప్రేమగా మందు వేస్తూ అమ్మడి మెత్తని బొజ్జ మీద ఒదిగిపోయాడు గౌరీ. పీరియడ్ టైం అని పాపం ఈ నాలుగు రోజులు దిండుని చుట్టుకొని అమ్మడి బొజ్జకి రెస్ట్ ఇస్తూ పాదాల దగ్గర మువ్వలతో ఆడుకుంటూ గడిపేశాడు. నీరసం వదిలి తలస్నానం చేసి మెరిసిపోతున్న అమ్మడిని ఉదయం నుంచి తన రెండు కళ్ళు చాలవని మరొక వంద కళ్ళు అరువు తెచ్చుకున్నట్టు వాడి చూపులతో వేడిగా ఉడికించి ఉడికించి అల్లరి చేసి చేసి అలసిపోయి ఇప్పుడు బుద్ధిగా బొజ్జ మీద బొజ్జోని కునుకు తీస్తున్నాడు. అతని మనసుకు తెలిసిపోయిందేమో ఇక అమ్మడు తనని ఏనాటికి వదలదని. ఆమె చెంత దొరికిన ప్రశాంతత వెంటనే నిద్ర ఒడిలోకి చేరిపోయాడు. అమ్మడికి మాత్రం అసలు కన్ను మూయడానికి మనసే రావడం లేదు. ముద్దుగా తన బొజ్జ మీద తలపెట్టుకుని రెండు చేతులు రెండు కాళ్ల మధ్యన చొప్పించి ముడుచుకొని పడుకున్న గౌరీని చూస్తూ క్షణాలను మర్చిపోయింది. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదేమో అన్నంత అపురూపంగా కళ్లల్లో నింపేసుకుంటుంది అతని రూపాన్ని. తల మీద చేయి వేసి ప్రేమగా తడమాలని ఉన్నా ధైర్యం చాలక గిలిపెడుతున్న మనసుకు వద్దు అంటూ గొల్లెం పెట్టేసింది. ఎంత చూసినా ఇంకా చూడమంటూ తనివి తీరని అతని రూపాన్ని చూస్తూ చూస్తూ అలసిన కన్నులు ఏ వేళకో వాలిపోయాయి. నువ్వైనా నీ బాబైనా ఆఖరికి ఆ దేవుడే దిగివచ్చినా సరే ఉంటావు నాతో కడవరకు శాశ్వతంగా. చెవిలో కంఠాపదంగా వినిపిస్తున్న గౌరీ గొంతుకు ఉలిక్కిపడి లేచికూచుంది. ఎదురుగా బనియన్ మీద చిరునవ్వుతో మరో వేకువకు స్వాగతిస్తూ కనిపించాడు గౌరీ. ఉదయపు కుస్తీ పట్లకు కిందకు పోవడానికి సిద్ధమవుతున్నాడు. నిద్రలోని పలవరింపులకి చిరు చెమటలు పడుతుంటే గౌరీ అవతారానికి గుబులు రేగుతూ ఠక్కున తల తిప్పి మంచం దిగుతుంది. సాయంత్రం కాస్త తొందరగా వస్తా, చీరలతో ఇబ్బంది పడుతున్నావు కదా, నైటీలు తెచ్చుకుందాం, గది వరకు పర్వాలేదు. మురిపించే బొజ్జ మీద ముద్దుగా కప్పిన చీర అంచు ఎప్పుడు తొలుగుతుందా అని కంగారుతో, నాకు కూడా ఇబ్బందిగానే ఉంది, నైటీలైతే మొత్తంగా దాచిపెట్టేస్తాయి అంటూ అమ్మాయి అవసరాలతో సుప్రభాతం మొదలు. ఇక కళ్ళు మూసే వరకు కాదు కాదు కలలో కూడా వదలడం లేదు అనుకుంటూ మనసులో సిరిమువ్వలే సమాధానం ఇస్తుండగా నెమ్మదిగా వాష్రూమ్కి వెళ్తుంది. ఓయ్ అన్న అతని పిలుపుకి ఆగిన అమ్మడి పాదాలు చూస్తూ, కిందకు వెళ్తున్నా, కుస్తీల పనుంది, నీ పని చూసుకో, తొందరగా పోవాలా, త్వరగా కానివ్వు అని చెప్పి బయటికి కదులుతాడు. గాయం ఇంకా తగ్గలేదు అంది ఇక ఆపుకోలేని మనసుతో.
ఆ శ్రద్ధకే మురిసిపోతూ దగ్గరకొచ్చి ఒక ముద్దు బహుమతిగా ఇచ్చి, చూసుకోవడానికి నువ్వున్నావుగా చాలే. సూదంటూ గాయం సూటిగా కూర్చింది గుండెల్లో, ముందు దాని సంగతి చూడు అని మురిపించి వెళ్ళిపోతాడు. అనవసరంగా కదిలించాను అని గౌరీ పెట్టిన ముద్దుకి చెప్పిన మాటకి ఉడుక్కుంటూ వాష్రూమ్ డోర్ మీద చూపిస్తుంది ఆ ఉడుకంతా. ఇంత అందంగా చీర కట్టుకుంటే కష్టమే వదలడం, కాస్త కనికరించొచ్చు కదా. ఆ రోజు నుంచి బెంగ తీరలేదు, ఒక్కసారి తీర్చుకుంటాను. బామాలుతూ ముద్దుగా చీర కొంగుకి తడి చేతిని తుడుచుకుంటున్నాడు. కళ్ల ముందు కనిపిస్తున్న అంతటి ప్రేమని కఠినంగా కాదనుకుంటూ, మాట్లాడాలి, చాలా ముఖ్యమైన విషయం అంటూ పైకి వెళ్ళిపోతుంది. త్వరగా పోవాలన్నా తడబాటు లేకుండా చెప్తుందంటే ఖచ్చితంగా మామ గురించే. అమ్మడి మనసు తరిచి చూస్తూ చిన్నాకు వెళ్ళిపోమని చెప్పి అమ్మడి కోసం పైకి వెళ్తాడు. చేతులు కట్టుకుని స్థిర చిత్తంతో నిలబడి ఉన్న అమ్మడిని చూస్తూ, మామ రేపు వస్తున్నాడు, దాని గురించేనా అంటూ అమ్మడు అడక్కముందే ఆమె మనసు పుస్తకాన్ని ప్రశ్నిస్తాడు. అవును, కానీ నేనే మాట్లాడతాను. నీ మాటలతో నన్ను మాయ చేసి మభ్యపెట్టాలని చూడొద్దు, ప్లీజ్ నన్ను మాట్లాడనివ్వు అంటూ రిక్వెస్ట్ చేస్తూ గౌరీ వైపే చూస్తుంది తీక్షణంగా అతని ఆమోదం కోసం. పిల్ల కాలువకి గట్టు కట్టి పాయలు మలిచి ప్రవాహ దిశ మార్చొచ్చు, కానీ పొంగి పొర్లే నదీ ప్రవాహానికి అడ్డుకట్ట కట్టి ఎన్నో రోజులు ఆపలేను అనిపిస్తున్న మనసుతో చూపులతోనే అమ్మడికి ఆమోదం తెలుపుతూ చెక్క సోఫాలో కూర్చుంటాడు. త్వరగా వెళ్లాలన్న వ్యక్తి తీరుబడిగా కూర్చునేసరికి సీరియస్నెస్ అర్థమైందని తలిచి, రేపు నాన్న వస్తున్నారు, నేను రేపు వెళ్ళిపోతాను గౌరీ. నా నిర్ణయం కాదని నువ్వు నన్ను ఆపవని నాకు తెలుసు. రేపు నేను నాన్న కూతురుగా మాత్రమే ఆయన్ని రిసీవ్ చేసుకోవాలి. నీ ఇంటి పట్టపురానిగా, నీ మనసులోని మహారాణిలా కాదు, నా తండ్రికి కూతురుగా మాత్రమే ఉండాలనుకుంటున్నాను. నన్ను వదిలే. కంఠస్థం పట్టినట్టు ఏకబిగిన అమ్మడి నిర్ణయాన్ని అతని ముఖం చూడకుండానే చెప్పేస్తుంది. కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న గౌరీ మోకాళ్ల మీద వేళ్లతో దరువు వేస్తూ, ఆ ఇంకా అన్నాడు పొగరుతో. అతని మాటల్లోని వాడికి సన్నగా బెరుకు వస్తుంటే, లేదు, తగ్గితే నాన్న తల్లడిల్లిపోతారు, ఎలాగైనా ఈరోజు ఇది క్లియర్ చేయాలి అని గట్టిగా నిర్ణయించుకొని, ఇంకేమీ లేదు, నాన్నకి నేను మాత్రమే ఉన్నాను. ఆయన తుది శ్వాస వరకు ఆయనకు కూతురుగానే ఉండాలనుకుంటున్నాను. ఇక నా జోలికి రాకు అంది కటువుగా తండ్రి మీద అనురాగాన్ని గొంతులో నింపుకొని. అమ్మడి గొంతులోని కఠినత్వానికి బెంచ్ మీద గట్టిగా రెండు చేతులతో చరుస్తూ లేచి అమ్మడి దగ్గరకు వచ్చాడు. ఆ చరుపుకి ఉలిక్కి పడుతూ గౌరీని చూస్తుంది. అతని ముఖంలో మారిన రంగులకి బెరుకు దరి చేరనివ్వకుండా వెంటనే తల పక్కకు తిప్పేస్తుంది.
చెప్పేశావు, వినేశాను. నా మిర్చి అసలు గొంతు ఇప్పుడు విన్నాను, చాలా బాగుంది అంటూనే మార్ధవంగా అమ్మడిని కౌగిలించుకోవటానికి ఆమె వెనుకకు వచ్చి చేతులు ముందుకు చాపుతాడు. అది ముందుగానే ఊహించిన రాధిక వెంటనే, వద్దు, నన్ను ముట్టుకోవద్దు, దూరంగా ఉండు అంటూ కసురుగా దూరంగా జరుగుతుంది. అమ్మడి ముఖంలో మారుతున్న భావాలు, ఆమె గొంతులోని తడబాటు సరికొత్తగా ఏదో చెప్తుంటే సాలోచనగా చూస్తూ, మిర్చి బేబీ, కుదరని వాటి గురించి ఆశపడుకో, మాట్లాడుకో, రాయిటు అంటూ మళ్ళీ అమ్మడి వైపు అడుగులు వేస్తున్నాడు. ఆమె మళ్ళీ రెండడుగులు వెనక్కి వెళ్తూ, నువ్వు రావద్దు, నేను రాను, నువ్వు దగ్గరకొస్తే నేను మాట్లాడలేను, నువ్వు ముట్టుకుంటే నాకు మాటలు రావు, నీ స్పర్శకి నన్ను నేను పూర్తిగా మర్చిపోతున్నాను, నీ మాటల మాయలో పడిపోతున్నాను, నువ్వు దూరంగానే ఉండు, నన్ను వెళ్ళనివ్వు అనేస్తుంది ఉక్కబట్టలేని ఉద్వేగంలో. అంతకంతకు పెరుగుతున్న గొంతు, అమ్మడి కళ్లల్లో కన్నీళ్లు, ఆమె ఉద్వేగం అంతా విస్మయపరుస్తుంటే, ఏమన్నావు మిర్చి బేబీ, నా స్పర్శకి నిన్ను నువ్వు పూర్తిగా మర్చిపోతున్నావా? అంటే నా స్పర్శని నువ్వు ఇష్టపడుతున్నావు, ఇష్టపడుతున్నావు కదా అన్నాడు సందేహంగా గుచ్చి గుచ్చి చూస్తూ. అమ్మడి వైపు నుంచి మాట లేదు. మౌనమై ఆమె చూపులు నేలవాల్చింది. కన్నీళ్లు నేలరాలుతుంటే బరువుగా కళ్ళు మూసుకుంటూ రాల్చుతున్న ఆమె కంటి ముత్యాలు ఆమోదం తెలుపుతూ అతని ఉద్వేగాన్ని ఉప్పొంగిస్తుంటే అనుమానం నిండిన గుండె తేలికపడుతూ గాలిలోకి ఎగురుతున్నట్టు అనిపిస్తుంటే దీర్ఘంగా శ్వాసిస్తూ, హా, తెలిసింది అన్నాడు తదేకంగా నిలువ చూపుతో. మౌనం అమ్మడి మనసు తెలుపుతుంటే వర్షిస్తున్న ఆమె కళ్ళు గౌరీని వేడుకుంటున్నాయి. ఆ కళ్ల వైపు ఆర్తిగా చూస్తూ, ఆ తెలిసింది తెలిసింది ఒత్తి ఒత్తి పలుకుతున్నాడు ఊపిరి నిటూర్పులతో. అయితే ఆ రోజే తెలిసింది, నువ్వు నిద్ర మాత్రలు మింగిన రోజే తెలిసింది. అది తట్టుకోలేక చేశావా, నన్ను ఒప్పుకోలేక చేశావా? ఆ రోజు నుంచి దాస్తున్నావు, దాయడానికి చాలా కష్టపడుతున్నావు. నేనున్నాను అని తెలిసిన నీ మనసును నాకు తెలియకుండా దాయాలని కష్టపడ్డావు. చాలా నేర్చుకున్నావు మిర్చి బేబీ, చాలా బాగా నచ్చుతున్నావు అన్నాడు ఉద్వేగంగా ఆనంద బాష్పాలతో. అమ్మడి మనసు ఆమె తెలుసుకుందన్న ఉద్వేగం అతని అంతరంగంలో నిండుతుంటే ఆ సంతోషంతో అతని అనువనువు భారమవుతూ ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టం అనిపిస్తుంటే గట్టిగా నోటితో గాలి పీలుస్తున్నాడు. మాటల్లో వర్ణించలేనంత ఆనందాన్ని బరువుగా మోస్తూ అటూ ఇటూ తచ్చాడుతున్న తన ప్రేమ గుండెల్లో గువ్వ పిట్టలా ఒదిగిపోమ్మంటున్న గుండెని బలంగా నొక్కి పెడుతూ, తెలిసింది గౌరీ, నాకు నా మనసు తెలిసింది. నా గుండెల్లో ముద్రపడిన తొలి చిత్రం నువ్వే అంటూ అంగీకరించింది నిర్లిప్తంగా. గుండెల్లోని ఉద్వేగానికి ఊరటనివ్వడానికి తిరిగాడుతున్న అతని పాదం ఆ మాటలతో నిలిచిపోతుంటే అమ్మడి మీదే చూపు నిలిపాడు తీక్షణంగా. నాలో ఉన్నది నువ్వే, కానీ నీతో ఉండలేను. నాకు ఇన్ని సంవత్సరాలు నా కోసం బతికిన నాన్న కావాలి. నీతో ఉంటే నాన్న ఉండరు. నీ మీద నాకు ప్రేమ ఉంది, నీ ప్రేమ నాకు తెలుస్తుంది. కానీ కొద్ది రోజుల ఈ ప్రేమ కన్నా నాన్న నా కోసమే బ్రతికిన జీవితం ఎక్కువ. ఇక మిగిలిన ఆ జీవితానికి ఉన్నది నేనొక్కదాన్నే. నా మీదే ప్రాణం పెట్టుకుని బతుకుతున్న నాన్నకి నేను ఇవ్వగలిగే ఒకే ఒక్క బహుమతి ప్రశాంతత. అది ఆయనకు దూరం చేయదలుచుకోలేదు. అందుకే నిన్నే దూరం పెడుతున్నాను. ఈ దూరం ఇలాగే ఉండనివ్వు, నన్ను నాన్నతో ఉండనివ్వు అని కుండ బద్దలు కొట్టేసింది. ఇప్పటి వరకు లేని దృఢత్వం, కఠినత్వం అమ్మడి మాటల్లో స్పష్టమవుతుంటే వేగంగా అమ్మడి ముందు నిలబడి, నేను మామతో మాట్లాడతాను అన్నాడు సౌమ్యంగా అభ్యర్థిస్తూ. ఏం మాట్లాడతావు గౌరీ, ఏం మాట్లాడతావు అంటూ హెచ్చింది దుఃఖంతో ఆమె కంఠం. ఎప్పుడూ లేని విధంగా కొత్తగా ఆకర్షిస్తున్న అమ్మడి కోపాన్ని అలా చూస్తూ నిలబడిపోయాడు గౌరీ. చెప్పు, ఏం మాట్లాడతావో? ఎర్ర జీర నిండిన కళ్లతో నిస్సహాయత కోపం రూపంలో బయటికి తన్నుకొస్తుంటే, చెప్పు ఏం మాట్లాడతావో? నచ్చిన అమ్మాయిని వదులుకోలేక అగ్రిమెంట్ చేయించుకొని నాతో ఉంచుకున్నా అని చెప్తావా? పెళ్లి లేని ప్రేమ బంధంతో శాశ్వతంగా కలిసి ఉంటామని చెప్తావా? నా మనసులో ఉన్న నిన్ను తెలుసుకోవడానికి నన్ను నిర్బంధించావని చెప్తావా? మూడు ముళ్ళు ఏడడుగులు లేని బంధంతో కడ వరకు కలిసి ఉంటామని చెప్తావా అంటూ నిలదీస్తుంది కన్నీళ్లతో. గౌరీ మాటలు మరిచి మనసులో ఆమె రూపాన్ని నింపుకుంటూ మౌనంగా నిలబడిపోయాడు. ఇన్ని రోజులు తనని ప్రశ్నించాలన్న అమ్మడి ఆవేదనకు ఆదమర్చి ఆమెనే చూస్తున్నాడు. ఇవన్నీ నిజాలే కదా అంటుంది దీనంగా గౌరీని ప్రశ్నిస్తూ. ఆ ప్రశ్నకి ఆమోదం తెలుపుతూ క్షణకాలం కళ్ళు మూసుకొని తిరిగి అమ్మడిని చూస్తున్నాడు. ఈ నిజాలే నా ప్రేమను ప్రశ్నిస్తున్నాయి. నేను నిన్ను ప్రేమించాను, నీకు తెలిసి నిన్ను చూశాను. కానీ అంతకుముందే నీ వైపు నన్ను నడిపించింది నీ గొంతు. నీ రూపం కన్నా ముందు నీ గొంతు నా మనసులో రిజిస్టర్ అయిపోయింది గౌరీ. ఆ రోజు నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో తెలుసా? బ్రతికి ఉన్న జీవోత్సవాన్ని ఆ రోజు నేను. నా ప్రయత్నం ఫలించకపోతే నాన్న నాకు దూరం అయ్యే పరిస్థితి వస్తే ఆయన కన్నా ముందుగానే నేనే చచ్చిపోవాలనుకున్నాను. అంత బలహీనమైపోయాను, అంత భయంలో ఉండిపోయాను.
ఆ మాటలకు వెంటనే రియాక్ట్ అవుతూ, మాట్లాడకలా, నాకసలు నచ్చదు అంటూ హెచ్చరిస్తున్నాడు గౌరీ. మాట్లాడతాను గౌరీ, ఈరోజు నేనే మాట్లాడతాను. నీ మాటలు వింటే నేను మాట్లాడలేను. నీ మాటల మాయతో నా గొంతు మూగపోతుంది అంటూ వెక్కుతుంది అతని మాటను ఖండిస్తూ. గౌరీ మౌనం దాల్చాడు. చేతులు కట్టుకుని స్థిరంగా నిలబడిపోయి ఆమె చెప్పేదంతా వినటానికి. నేనున్న పరిస్థితుల్లో నీ గొంతు నీ గొంతు ముందుగానే నన్ను డైవర్ట్ చేసింది. నన్ను నా పరిస్థితి మర్చిపోయి ఆ గొంతు ఎవరో తెలుసుకోమని నా మైండ్ని డైవర్ట్ చేసింది. ఆ ట్రాన్స్లో మంచానికి ఎదురు దెబ్బ కొట్టుకున్నాను. ఆ నొప్పి తెలుసుకునే లోపే మళ్ళీ నీ గొంతు నన్ను మాయలో పడేసింది. తలుపు తీసి నిన్ను చూసేలా చేసింది నీ గొంతు గౌరీ. అదే నన్ను చాలా డిస్టర్బ్ చేస్తుంది తెలుసా? ఎంత డిస్టర్బ్ చేస్తుందో ప్రశ్నిస్తుంది నిస్సహాయంగా అతని కళ్ళలోకి చూస్తూ. నీ గొంతు ఇంటి బయట వినిపిస్తుంటే లోపల ఉన్న నేను నీ కోసం గుమ్మం వైపు చూస్తూ నన్ను నేను మర్చిపోయాను. నా ఎదురుగా పాండు తాటాకు చెప్పేవి వినిపించుకోలేనంతగా నీ గొంతు మాయలో పడిపోయాను. ఆ రోజు ఇన్స్పెక్టర్ అడుగుతున్న ప్రశ్నలకు సిగ్గుతో చచ్చిపోయి తప్పు చేసిన దానిలో తలదించుకున్నాను. నిన్ను చూడటానికి ముందే నీ గొంతు వింటూనే నా గుండెకు ధైర్యం వచ్చింది. నువ్వొచ్చావని, ఇకంతా నువ్వే చూసుకుంటావని ఒక నమ్మకం వచ్చింది. ఆ నమ్మకం ధైర్యంతోనే నిన్ను చూశాను. నువ్వు దగ్గరకు వచ్చిన ప్రతిసారి నీ టచ్ నాకు చిరాకు తెప్పిస్తున్నా, కంపరం కలిగిస్తున్నా నీ మాటలు నన్ను ఊరడిస్తాయి, భయపెడతాయి, లాలిస్తాయి, ప్రేమను కుమ్మరిస్తాయి, భరోసానిస్తాయి, నన్ను నాకు లేకుండా చేసేస్తాయి. నీ మనసులో నేనున్నాను తెలుసుకో అని అని నువ్వు చెప్పినప్పటి నుంచి ప్రయత్నిస్తున్న నాకు ముందుగా కనిపించింది నీ రూపం కాదు, నాలో నాకు తెలియకుండానే నిండిపోయిన నీ స్వరం. ఎప్పటికీ నన్ను వదలను అంటూ వెంటాడి వేధిస్తున్న నీ మాటలు, నిద్దట్లో కూడా భయపెడుతున్నావు. అంతా నేను చూసుకుంటా, అంతా నేను చూసుకుంటా అంటూ అంతా నువ్వే అయిపోయావు. ఏం చేయమంటావు ఇప్పుడు నన్ను చెప్పు, ఏం చేయమంటావు? నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.